గ్రహణం రోజు పుట్టింది. తల, ముక్కు సాధారణ పరిమాణం కన్నా చిన్నగా ఉన్నాయని అందరూ ఆమెను చూడ్డానికే ఇష్టపడలేరు. పిచ్చి అని, కోతి అని ఇలా ఏవేవో మాటలు అన్నారు. స్పెషల్ గర్ల్ అనే ఓ ముద్ర వేశారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈ మాటలు పడిన ఆ అమ్మాయే ఇప్పుడు వాళ్ళందరి నోట మాట రాకుండా చేసింది. Paris లో జరుగుతున్న పారాలింపిక్స్లో మెడల్ సాధించి వరల్డ్ ఛాంపియన్గా నిలిచింది. ఇప్పుడు నిజంగా స్పెషల్ గర్ల్ అనిపించుకుంటోంది ఈ తెలుగు అమ్మాయి. వరంగల్ జిల్లా కల్లెడ గ్రామంలో పుట్టి పెరిగిన deepthi jeevanji గురించి ఇప్పుడు ఇండియా మొత్తం మాట్లాడుకుంటోంది. మహిళల నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో కాంస్య పతకం గెలుచుకుంది. యాభై ఐదు పాయింట్ ఎనిమిది రెండు సెకండ్లలోనే పరుగుని పూర్తి చేసి మెడల్ సాధించుకుంది. ఇప్పుడే కాదు, జపాన్లోని కోబ్లో జరిగిన వరల్డ్ అథ్లెటిక్స్ పారా ఛాంపియన్షిప్లో భారత్కి తొలి గోల్డ్ మెడల్ తెచ్చిపెట్టింది deepthi jeevanji. కూతురు సాధించిన ఈ విజయాన్ని చూసి తల్లిదండ్రులు తెగ మురిసిపోతున్నారు. తనను పెంచే క్రమంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందో గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. చిన్నప్పుడు తన తోటి వాళ్ళంతా వెక్కిరిస్తుంటే ఇంటికి వచ్చి వెక్కి వెక్కి ఏడ్చేదని గుర్తు చేసుకున్నారు. బుద్ధిమాంద్యం, సరిగా మాట్లాడలేకపోవడం, ఏది అర్థం చేసుకోలేకపోవడం, ఈ లోపాలన్నింటినీ అధిగమించిన దీప్తి ఇప్పుడు ఏకంగా మెడల్ సాధించి కొత్త హిస్టరీని క్రియేట్ చేసింది.